హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు అమ్మాయి గారి యూట్యూబ్ ఛానల్. నా పేరు నందిని. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఈ జనవరి ఒకటో తేదీన రెండు వేల ఇరవై మూడు వెళ్ళి రెండు వేల ఇరవై నాలుగు రాబోతుంది. ఈ కొత్త సంవత్సరం రోజున మనకి సంవత్సరం మొత్తం అంటే ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం మనకి అంతా మంచే జరిగి రుణబాధలు తీరి మన చేతిలో ఎప్పుడు ధనం నిలిచి మనకి ధనానికి ఏ లోటు లేకుండా జాబ్ దొరికి మంచిగా చేతి నిండా డబ్బులు ఉండాలంటే నవగ్రహాల అనుగ్రహం మనపై ఈ సంవత్సరం మొత్తం ఉండాలి. అలానే శనీశ్వరుడు అనుగ్రహం ఎక్కువగా మన పైన ఉండాలి. శనీశ్వరుడు అనుగ్రహం, నవగ్రహాల అనుగ్రహం మన పైన ఉంటే మనం ఏ పని చేసినా దాంట్లో సక్సెస్ అవుతుంది. మనకి రుణబాధలు తీరి ధనం మన చేతికి అవసరానికి అందుబాటులో ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున ఒకటో తేదీన వస్తుంది. ఈ ఒకటో తేదీ సోమవారం రోజున శివాలయంకి వెళ్ళి శివుడిని దర్శించుకున్న తర్వాత పార్వతీ పరమేశ్వరుల దర్శనం అయ్యాక అక్కడ ఉన్న నవగ్రహాలకి నువ్వుల పొడితో ప్రమిదని చేసి ఆ ప్రమిదిని నవగ్రహాల దగ్గర శనీశ్వరుడు ముందు పెట్టి తొమ్మిది ఒత్తుల్ని వేసి దీపారాధన వెలిగించడం వల్ల ఈ రెండు వేల ఇరవై నాలుగు మొత్తం మనకి ఏ సమస్యలు లేకుండా, ఏ ఆటంకాలు లేకుండా తొమ్మిది మంది నవగ్రహాల అనుగ్రహం మనపైన ఉండి మనకి మంచి జాబ్ దొరుకుతుంది, ధనం చేతి నిండా ఉంటుంది, రుణ బాధలు తీరుతాయి, పిల్లలతో కానీ ఎవరితో కానీ మనకి ఏ కష్టము లేకుండా అంత మంచిగా జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు మొత్తం ధనానికి ఏ లోటు లేకుండా నవగ్రహాలన్నీ మనకి అనుగ్రహిస్తాయి. ధనం ఎప్పుడు మన చేతిలో నిలుస్తుంది. ఈ సోమవారం రోజున శివాలయంకి వెళ్ళి పార్వతీ పరమేశ్వరుల దర్శనం అయ్యాక నవగ్రహాల దగ్గర ఈ నువ్వుల పిండితో దీపాన్ని ప్రమిదిని తయారు చేసి దీపాన్ని వెలిగించండి. ఈ సంవత్సరం మొత్తం ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి దోషాలు లేకుండా సంవత్సరం మొత్తం ధనానికి ఏ లోటు లేకుండా ఉంటుంది. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. Wish you happy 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 new year.